కార్తీక మాసంలో శివకేశవుల గుళ్ళు భక్తుల రద్దీతో ఉన్నాయండి, కలకలలాడుతూ. మేము భద్రాచలం వెళ్ళి గోదావరిలో స్నానం చేసి రాములవారి దర్శనం చేసుకొని అక్కడ నుంచి చిన్న అరుణాచలము అయితే మేము వెళ్ళాము. మనకి భద్రాచలం నుంచి అక్కడ ఐదు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. పర్ణశాల వెళ్ళే రూట్లో అయితే మనకి ఈ ఆలయం కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామి విగ్రహము ఎదురుగా మన మలేషియాలో ఉన్నటువంటి విధంగా ఏర్పాటు చేశారు. ఇరవై ఒక్క అడుగులు ఉంటుందట ఇది. ఇక్కడ నుంచి మనము లోపలికి వెళ్ళినట్లయితే రమణ ఆశ్రమంలో అయితే ఈ ఆలయాన్ని నిర్మించారు. మనకి అరుణాచలంలో ఏ విధంగా అయితే అరుణగిరి చుట్టూ ప్రదర్శన చేస్తామో అక్కడ కూడా అష్టదిక్పాలక లింగాలు కూడా ప్రతిష్ఠ చేసి ఉంటాయి. వాటి చుట్టూ ప్రదర్శన చేసి మనము అరుణాచలంలో మనము అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకుంటాము. అదేవిధంగా ఇక్కడ కూడా అష్టదిక్పాలకులను ఏర్పాటు చేశారు. అష్టదిక్పాలక లింగాలు లింగాలను ఏర్పాటు చేశారు. మనం అష్టదిక్పాలక లింగాలనే కాకుండా ప్రధాన లింగము అయినటువంటి సహస్రదళ లింగాన్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేశారండి. ఇక్కడ లింగం ప్రత్యేకత ఏమిటంటే స్ఫటిక లింగము, ఆ లింగం మీద వెయ్యి ఏడు లింగాలను ప్రతిష్ఠించి ప్రధాన లింగంతో వెయ్యి ఎనిమిది లింగాలుగా అయితే మనకి దర్శించుకోవచ్చు. ఆ ఒక్క లింగాన్ని దర్శించినట్లయితే వెయ్యి ఎనిమిది లింగాలను దర్శించుకున్నటువంటి పుణ్యం లభిస్తుంది. అంతేకాకుండా ఇటు చుట్టూ మనం ఇప్పుడు ఇక్కడ కూడా వెయ్యి ఎనిమిది లింగాలను ప్రతిష్ఠ చేస్తున్నారు. ఇక్కడ చుట్టూ ఉన్న అష్టదిక్పాలక లింగాలను అగ్నిలింగము, వాయులింగము, జలలింగము, ఇంద్రలింగము, కుబేరలింగము, అరుణగిరిలో అరుణాచలంలో ఏ ఏ విధంగా అయితే మనకి అష్టలింగాలు ఉన్నాయో ఇక్కడ కూడా అదే విధంగా అష్టలింగాలను ఏర్పాటు చేశారు. చుట్టూ చుట్టూ మనం అవి చూసుకుంటూ ఇక్కడ రమణ చూడండి, రమణ మహర్షి గురువు గారు ఉన్నారు. గురువు గారిని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మనము ఇక్కడ లింగాలన్నీ చూసుకుంటూ చక్కగా అభిషేకం చేసేవాళ్ళు అభిషేకం చేసుకుంటూ చక్కగా పసుపు కుంకుమలు పూలు వేస్తూ చక్కగా లింగాలను చూస్తూ దర్శనం చేసుకుంటూ చాలా ప్రశాంతతతో హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ అంటూ భక్తులు చాలా సంతోషంగా స్వామివార్లను దర్శనం చేసుకుంటూ అసలు మన కన్నుల పండుగ కనిపిస్తుంది ఈ ఆలయం అయితే. చాలా చిన్న ప్రదేశంలో ఈ ఆలయాన్ని కట్టారు. ఎంత చక్కగా నిర్మించారంటే ప్రతి ఒక్క దేవీ దేవతామూర్తులను మనం ఇక్కడైతే దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ గజలక్ష్మిని కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు, మీకు కనబడుతుంది. వెయ్యి ఎనిమిది బ్రహ్మసూత్ర లింగాలు ఇక్కడ పెట్టారు, చూసారా? ఇక్కడ బోర్డు కూడా పెట్టారు.
అరుణాచల శివ, అరుణాచల శివ.
చూసారా, ఇక్కడ సూర్యలింగము. ఇదే విధంగా అరుణాచలంలో ఏ విధంగా అయితే ఉన్నాయో అదే విధంగా ఇక్కడ అన్ని లింగాలను ప్రతిష్ఠించారండి. ఆ లింగాలను మనం దర్శనం చేసుకుంటూ చుట్టూ మనము చూస్తూ దర్శనం చేసుకుంటూ మనము ప్రశాంతంగా వెళ్ళొచ్చు. దాదాపు మాకు వన్ అవర్ పట్టింది మాకు చుట్టూ దర్శనం చేయడానికి. ఇక్కడ వరుణలింగము వరుణలింగము అన్నీ ఒక్కొక్కటి అక్కడ మనకైతే పేర్లు రాసి పెట్టారు. మనకు అర్థమవుతూ ఉంటుంది ఎక్కడ ఏ లింగాన్ని అయితే ప్రతిష్ఠించారో మనం చూస్తూ ఆ బోర్డు చదువుతూ మనము అక్కడ స్మరణ చేస్తూ మనం దర్శనం చేస్తూ వెళ్ళొచ్చు. ఇలాంటి ఆలయాలు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. మనం తప్పక దర్శించవలసిన ఆలయాలండి ఇవి. అరుణాచలంలో ఏ విధంగా అయితే మోక్షద్వారం అయితే ఉంటుందో, మోక్షద్వారంలో నుంచి మనము వెళ్ళినట్లయితే మనకి మోక్షం లభిస్తుంది అని అయితే చెప్తారు కదా అరుణాచలంలో.
లావణ్య.
అదే విధంగా ఇక్కడ మోక్షద్వారం కూడా ఏర్పాటు చేశారు. భక్తులు ఇక్కడ ఆలయానికి వచ్చిన వాళ్ళు మోక్షద్వారంలోకి వెళ్ళి కూడా బయటికి వచ్చి ఆ ఎదురుగా ఉన్నటువంటి నందిని దర్శనం చేసుకొని తన పాపాలను మొత్తము ఈ మోక్షద్వారం నుండా బయటకు వచ్చి మనం తెలిసి తెలియక చేసిన పాపాలు పోవాలి, అన్నీ కరిగిపోయాయి అని భావనతోటి బయటికి వచ్చి ఆ నందీశ్వరుడికి నమస్కారం చేసుకొని బయటికి వస్తారండి.
అంతే. అట్లనే నందీశ్వరుని.
ఇక్కడ దేవీ దేవతా విగ్రహాలు కూడా కొన్ని ప్రతిష్ఠ చేశారు. ఇప్పుడే కొన్ని కొన్ని విగ్రహాలు కొత్తగా కూడా ప్రతిష్ఠ చేస్తున్నారు కాబట్టి ఇంకా కొన్ని మనకి అక్కడ తెలియని పేర్లు కూడా అయితే ఉన్నాయి. ఇక్కడ సప్తమాత్రికలు కూడా ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ ఉత్తర ద్వార దర్శనము శివ ముక్కోటి చూస్తున్నారు కదా, నాగప్రతిష్టలు. కార్తీక మాసం అయ్యేసరికి భక్తులు చూ కూడా చాలా రద్దీగా ఉన్నారండి. అద్దాల మండపము చాలా ప్రత్యేకంగా ఉంది ఇక్కడ.
పూరి జగన్ కృష్ణుడు
పూరి జగన్నాథ్ విగ్రహాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. దర్శనం చేసుకోవచ్చు మనము.
మొక్కు మొక్కు.
ఈ ఆలయానికి మనం దర్శించడానికి రావాల్సినట్లయితే చాలా ప్రశాంతంగా రావాలండి, కొద్ది టైం స్పెండ్ చేసేటట్టు. శ్రీచక్రలింగము దర్శనం చేసుకోండి. శ్రీచక్రలింగాన్ని కూడా ప్రతిష్ఠ చేశారు. మనకు అరుదుగా కనిపిస్తుంది శ్రీచక్రలింగము. ఇక్కడ కోటి బిల్వార్చన జరుగుతూ ఉందండి ఆలయంలో. అందుకే భక్తులు ఇక్కడ కూర్చొని ఆ ఆకులు మొత్తం బిల్వదళాలని శుభ్రం చేస్తూ అవన్నీ పూజకు ఏర్పాటు చేస్తున్నారు. రుద్రాక్ష చెట్టు కూడా ఉంది ఇక్కడ.
లావణ్య.
ఇక్కడ నాగేంద్రలు మనము దర్శనం చేసుకోవచ్చు. నాగప్రతిష్ఠ విగ్రహాలు, స్వయంభూ నాగేంద్రుడు కూడా ఉందండి. పుట్ట కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇది ప్రధాన ఆలయము. మనము లోన వీడియోస్ తీయకూడదు, అందుకే వీడియోస్ తీయలేదండి. నవరత్న లింగాలు కూడా ఉన్నాయి, దర్శనం చేసుకోండి. అంతేకాకుండా ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రంగా కూడా ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది. ద్వాదశ జ్యోతిర్లింగాలను కూడా మనం దర్శనం చేసుకొని స్వయంగా మనము పాలతోటి అభిషేకం చేసుకోవచ్చు. గోశాల కూడా ఉందండి ఇక్కడ. అంతేకాకుండా నిత్య అన్నదానం అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా నిత్య అన్నదానం కూడా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ప్రధాన ఆలయంలో ఉన్నటువంటి స్వామివారు చూడండి, సహస్రలింగము. ఈ సహస్రలింగాన్ని దర్శించుకున్నట్లయితే వెయ్యి ఎనిమిది లింగాలను దర్శించుకున్నటువంటి పుణ్యం మనకు కలుగుతూ ఉంటుంది. ఓం అరుణాచలేశ్వరాయ నమః, ఓం అరుణాచలేశ్వరాయ నమః అంటూ మనము దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.